నమస్కారం ఫ్రెండ్స్, గత 8 భాగాలుగా సోషల్ స్టడీస్ మెథడాలజీ 2023 డిసెంబర్లో ప్రవేశపెట్టబడిన న్యూ టెక్స్ట్ బుక్ నుండి మనం లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇందులో బుక్ 1కి సంబంధించి 5 లెసన్స్ కూడా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. ఇప్పుడు బుక్ 2కి సంబంధించి మనం 8 భాగాలుగా నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు 9వ భాగంలో ఉన్నాం. ఈ 9వ భాగంలో భూస్వరూపాలు అనే అంశాన్ని డీటెయిల్గా నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా మనం నేర్చుకోవడం మీ అందరికీ తెలిసిన విషయం. ఈ యొక్క మెథడాలజీ కాదు, కంటెంట్ కూడా అదేవిధంగా మీకు ప్రిపేర్ చేసి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. ఇప్పుడు ఈ వీడియోలో second book methodology social studies నుంచి భౌగోళిక శాస్త్రం మరియు అర్థశాస్త్ర బోధన మరియు అభ్యసనం ఈ యొక్క లెసన్లో 9వ పార్ట్గా భూస్వరూపాలు అనే అంశాన్ని గురించి డీటెయిల్గా నేర్చుకుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే భూస్వరూపాలు. ఈ భూస్వరూపాలకు సంబంధించి ఉపరితల ఆవరణాలు ముఖ్యంగా 5 ఉన్నాయి. అవి ఏంటి అంటే పర్యావరణము, వాతావరణము, శిలావరణము, జలావరణము, జీవావరణము అని ఆవరణాలను 5 ఆవరణాలుగా వర్గీకరించారు. ఇక్కడ భూస్వరూపానికి సంబంధించి భూస్వరూప శాస్త్రాన్ని ఇంగ్లీష్లో జియోమార్ఫాలజీ అంటారు. ఇది ఆంగ్ల పదం. అయితే ఈ జియోమార్ఫాలజీ అనే ఇంగ్లీష్ పదం 3 గ్రీకు పదాల నుండి ఉద్భవించింది. ఆ 3 పదాలు ఏంటి అని చూసినట్లయితే జియో, మార్ఫే, లోగోస్ అనే 3 పదాల నుంచి ఈ యొక్క జియోమార్ఫాలజీ అనే పదం ఉద్భవించింది. ఇక్కడ జియో అంటే భూమి అని, మార్ఫే అంటే రూపం అని, లోగోస్ అంటే జ్ఞానము లేదా అధ్యయనం అని అర్థం. దీనిని బట్టి మనకి ఏం తెలుస్తుంది అంటే భూస్వరూప శాస్త్రం లేదా జియోమార్ఫాలజీ అనగా భూస్వరూపాల గూర్చి వాటి నిర్మాణ ప్రక్రియల గూర్చి వివరించే శాస్త్రమే భూస్వరూప శాస్త్రం అని మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ భూస్వరూపాలు ముఖ్యంగా 3 రకాలుగా వర్గీకరించారు. అవి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. ఇక్కడ పర్వతాలు. ఈ పర్వతాలు అనేవి జీవనదులకు నిలయాలు. జీవనదులకు నిలయాలు. ఈ పర్వతాలలో పుట్టిన జీవనదులు నదీ పరివాహక ప్రదేశాలు ఏర్పాటు చేసి పంటలు పండడానికి ఉపయోగపడుతున్నాయి. ఇక్కడ పర్వతం అంటే సముద్ర మట్టం కంటే ఎత్తుగా ఉండి 900 మీటర్లు ఎత్తు కలిగి లేదా 900 మీటర్ల కంటే ఇంకా ఎక్కువ ఎత్తు కలిగి వాలు కలిగిన భూస్వరూపాలను పర్వతాలు అంటారు. 900 మీటర్లు లేదా అంతకంటే ఎక్కువ ఎత్తు కలిగిన వాలు కలిగిన స్వరూపాలనే పర్వతాలు అంటారు. ఇక్కడ ఒకే ఎత్తైన శిఖరంతో కూడిన భూస్వరూపం ఈ పర్వతం అనేది. ప్రపంచంలో పర్వతాలు 1/5 వంతు భూభాగాన్ని ఆక్రమించి ఉన్నాయి.
ఎంత భూభాగాన్ని ఆక్రమించబడి ఉన్నాయి అంటే 1/5 వంతు భూభాగాన్ని పర్వతాలు ఆక్రమించబడి ఉన్నాయి ప్రపంచంలోనే. అదేవిధంగా ఈ పర్వతాలు 3/4 దేశాలలో విస్తరించి ఉన్నాయి. 10% జనాభా పర్వత ప్రదేశాలలో నివసిస్తుంది. పర్వతాలు ముఖ్యంగా 5 రకాలు. అవేంటి అంటే ముడత పర్వతాలు, ఖండ పర్వతాలు, పీఠభూమి పర్వతాలు, కలస పర్వతాలు, అగ్ని పర్వతాలు. ఇలా పర్వతాలను 5 రకాలుగా పేర్కొన్నారు. ఇందులో ముడత పర్వతాలు. ఈ ముడత పర్వతాలు అనేవి సంపీడన బలాలు పనిచేయడం వల్ల ఏర్పడతాయి. సంపీడన బలాలు పనిచేయడం వల్ల ఏర్పడతాయి. ఈ ముడత పర్వతాలు పర్వతాలన్నింటిలో కల్లా అంటే ఈ పేర్కోబడిన 5 రకాలలో కల్లా ఎత్తైనవి. ఉదాహరణ ముడత పర్వతాలకు ఏంటి అని చూస్తే హిమాలయాలు, ఆరావళి పర్వతాలు, రాకీ పర్వతాలు, ఆండీస్ పర్వతాలు. తర్వాత ఖండ పర్వతాలు. ఇవి తక్కువ ప్రాంతాన్ని ఆక్రమిస్తాయి. విరూపకార చర్యల వల్ల భూభాగం నిలువుగా చీలి మధ్య భాగం లోపలికి కుచించుకుపోవడం వల్ల ఈ ఖండ పర్వతాలు ఏర్పడతాయి. కారణం ఏంటి అంటే విరూపకార చర్యలు. ఈ చర్యల వల్ల ఈ భూభాగం అనేది నిలువుగా చీలిపోతుంది, మధ్య భాగం లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా ఏర్పడిన పర్వతాలను కొండ పర్వతాలు అంటారు. ఎత్తుగా నిలబడిపోయిన భాగాన్ని భ్రంశోత్థిత శిలా విన్యాసం అంటారు. లోపలికి కుసించుకుపోయిన భాగాన్ని అయితే గ్రాబెల్ అంటారు. దీనినే గళిత శిలలు నవచర్య అని పేర్కొంటారు. గ్రాబెల్కే మరొక పేరేంటి అంటే గళిత శిలల నవచర్య. ఖండ పర్వతాల మధ్య ఏర్పడ్డ పగులు లోయ వల్ల నది లోయలు లేదా పగులు లోయలు ఏర్పడతాయి. ఇలా ఏర్పడిన పగులు లోయకు ఉదాహరణ ఏంటి అంటే బ్లాక్ ఫారెస్ట్ పర్వతాలు, డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు, ఇవి ఆగ్నేయ ఆఫ్రికాలో ఉన్నాయి. వాజ్జెస్ పర్వతాలు ఫ్రాన్స్లో ఉన్నాయి. వింధ్య సాత్పూర్ పర్వతాలు ఇండియాలో ఉన్నాయి. పీఠభూమి పర్వతాలు ఇవి బాహ్య ప్రకృతి బలాల క్రమక్షయం చేయడం వల్ల ఏర్పడ్డాయి పీఠభూమి పర్వతాలు. అంటే గాలి, నీరు ఇటువంటి ప్రకృతి బలాల క్రమక్షయం చేయడం వల్ల ఏర్పడ్డ పర్వతాలను పీఠభూమి పర్వతాలు అంటారు. నదుల వల్ల ఖండించబడ్డ పీఠభూములు లోతైన అగాధ దరుల చేత వేరు చేయబడి ఉంటాయి. ఈ టిబెట్ పీఠభూమి హోయాంగ్హో, ఐరావతి, మెకాంగ్ నదులకు జన్మస్థానంగా ఉంది. అంతేకాకుండా న్యూజిలాండ్లోని పర్వతాలు, ఆస్ట్రేలియాలోని బ్లూ మౌంటైన్స్ ఇవి పీఠభూమి పర్వతాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత కలస పర్వతాలు. శిలాద్రవం భూ ఉపరితలం చొచ్చుకుని రావడం వల్ల పై ఉన్న రాతిపొర, భూమి పైన ఉన్న రాతిపొర ఎత్తైన గుండ్రటి కలసాకార స్వరూపం ఏర్పడుతుంది. ఈ పర్వతాలని కలస పర్వతాలు అంటారు.
శిలాద్రవం ఉపరితలానికి వచ్చే క్రమంలో ఈ భూమి మీద ఉన్న ఈ రాతి పొర ఎత్తైన గుండ్రటి కలసాకార స్వరూపం ఏర్పడుతుంది. ఈ పర్వతాలను కలస పర్వతాలు అంటారు. ఉదాహరణ ఏంటి కలస పర్వతాల కంటే బ్లాక్ హిల్స్, వీటిని నల్ల పర్వతాలు అంటారు. ఆండిరాక్ పర్వతాలు, ఇవి కలస పర్వతాలకు ఉదాహరణ. తర్వాత అగ్ని పర్వతాలు. అంతర్భూభాగంలో లావా పైకి ప్రవహించడం వల్ల ఏర్పడే పర్వతాలు అగ్ని పర్వతాలు. ఉదాహరణ ఏంటి అంటే వెసూవియస్, ఫ్యూజియామా, కిలిమంజారో. ఇక్కడ విరూపకార ఫలకాల సిద్ధాంతం. భూ ఉపరితలం పెద్ద శిలా ఫలకాల సమూహంగా ఏర్పడింది. వీటినే ప్లేక్ అని పేర్కొంటారు. ఈ విరూపకార ఫలకాల సిద్ధాంతాన్ని ప్లేట్ టెక్టానిక్స్ థియరీ అని పేర్కొంటారు. ఇక్కడ భూ ఉపరితలం పెద్ద శిలా ఫలకాలుగా ఉంది. ఈ ఫలకాలు కదలిక, ఈ కదలిక అగ్నిపర్వతాలు ఏర్పడడానికి కారణంగా ఉంది. ఇక్కడ ఫలకాలు పక్క పక్కకు దూరంగా జరిగినప్పుడు, ఫలకాలు పక్క పక్కకు దూరంగా జరిగినప్పుడు వాటి మధ్య ఏర్పడే ఖాళీ భర్తీ చేయడానికి లోపల ఉన్న లావ పెళ్ళుబికి ఆ ఖాళీలోకి వచ్చి అగ్నిపర్వతం అనేది ఏర్పడుతుంది. ఎలా ఏర్పడ్డ అగ్నిపర్వతాలకు ఉదాహరణ ఏంటి అంటే ఐస్లాండ్, కోసర ద్వీపాలు, ఆజోర్స్ ద్వీపాలు. ఐస్లాండ్, కోసర ద్వీపాలు, ఆజోర్స్ ద్వీపాలు. తర్వాత రెండు ఫలకాలు ఒకదానికొకటి అభిముఖంగా కదిలినప్పుడు, ఎదురెదురుగా కదిలినప్పుడు ఒక ఫలకం రెండవ ఫలకం కిందకు కదలడం వల్ల అగ్నిపర్వతాలు ఏర్పడతాయి. ఇలా ఏర్పడ్డ పర్వతాలకు ఉదాహరణ పసిఫిక్ అగ్నివలయం, మధ్య ప్రపంచ మేకలు. తర్వాత లోపల ఉండే మాగ్మా రాశి శిలాద్రవాన్ని ఉపరితలం మీదకు విడుదల చేయడం వల్ల, మాగ్మా రాశి శిలాద్రవాన్ని ఉపరితలం మీదకు విడుదల చేయడం వల్ల అగ్నిపర్వతాలు ఏర్పడతాయి. ఉదాహరణ ఏంటి అంటే హవాయి దీవులు, టువామోటు ద్వీప సమూహం. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో పీఠభూములు, మైదానాల గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.